చందమామ కథ పాపిష్టి ముఖాలు. ఇది ఒక గ్రీకు కథకు అనుకరణ. చాలా కాలం క్రిందట శాంతినగరం అనే పట్టణాన్ని శాంతిసింహుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య శాంతిమతీదేవి అన్ని విధాలా రాజుకు తగ్గ రాణి అనిపించుకున్నది. వారు తమ ప్రజలను ఎంతో దయతో చూసుకుంటూ వాళ్ళ కష్టసుఖాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ తమ పట్టణం పేరు తమ పేరు సార్థకం చేసుకున్నారు. వీరికి ఒక్కగానొక్కడే కొడుకు ధీరవర్మ. శాంతిసింహుడు ఉన్నట్లుండి పాపం అకస్మాత్తుగా మరణించాడు. తండ్రి మరణించేసరికి ధీరవర్ముడికి నిండా ఆరేళ్లైనా నిండలేదు. అందుచేత అతని మేనమామ అయిన దుష్టపాలుడే రాజ్యం చేయసాగాడు. క్రమంగా అతనికి రాజ్యం మీద కాంక్ష పుట్టింది. ఎప్పటికైనా తన మేనల్లుడు పెద్దవాడై మళ్ళీ రాజ్యం తిరిగి తీసుకుంటాడు గనక ఎలాగైనా మేనల్లుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాలని దుష్టపాలుడికి దుర్బుద్ధి పుట్టింది. ఈ దుర్బుద్ధి మనస్సులో ఉంచుకొని పైకి ఎంతో ప్రేమగల వాడిలాగా నటిస్తూ రాజ్యం ఏలసాగాడు. పద్నాలుగేండ్లు గడిచినాయి. ధీరవర్ముడికి ఇప్పుడు ఇరవయో ఏడు. అన్ని రకాల విద్యల్లోనూ ఆరితేరాడు. అప్పుడు శాంతిమతి తన అన్న అయిన దుష్టపాలుడితో, అన్నయ్య, ఇంతకాలం నువ్వు శ్రమ తీసుకుని రాజ్యం జాగ్రత్తగా చూశావు. ఇప్పుడు నీ మేనల్లుడు పెద్దవాడైనాడు కదా, ఇక వాడి రాజ్యం వాడికి అప్పగించి నీవు పై ఎత్తున ఉండి చూడరాదా అని అన్నది. అలాగేనమ్మా, నేను మాత్రం కాదన్నానా? కానీ రాజ్యం వాడికి అప్పగించే ముందు వాడు ఒక ముఖ్యమైన పని చేయాలి. అది చేస్తే కానీ మన రాజ్యం మనకు నిలవదు. అది నెరవేర్చటానికి ధీరవర్ముడి కంటే ధైర్యశాలి గాని తెలివిగలవాడు గాని నాకు కనిపించటం లేదు. ఆ ఒక్క పని చేసి వచ్చిన తర్వాత రాజ్యంతో పాటు నా కూతురునే ఇచ్చి పెళ్లి చేసి బ్రహ్మాండంగా పట్టాభిషేకం చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు దుష్టపాలుడు. ఎంతో నమ్మకం కలిగేటట్టుగా అనేసరికి రాణి కూడా సరే అని అనింది. ఇకనే మర్నాటి దుష్టపాలుడు తన మంత్రివర్గాన్ని చేరదీసుకుని ఆలోచనలు మొదలుపెట్టాడు. ఆ మంత్రులు కూడా రాజు కంటే మరింత దుష్టులు కావటాన అట్టే శ్రమ లేకుండానే ఒక పాపిష్టి ఉపాయం తట్టింది. ఇక్కడికి తూర్పుగా ఆ రామడల దూరాన ఒక భయంకరమైన రాక్షసుడు ఉన్నాడట. ఆ రాక్షసుడు ఎట్లా ఉంటాడో ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పటి వరకు ఎంతోమంది యోధాను యోధులు వాడిని చంపాలని ప్రయత్నించినట్లు, కానీ ఎవరి వల్ల సాధ్యం కానట్లు తెలుస్తోంది.
అంతేకాదు, అలా వెళ్ళిన వాళ్ళల్లో ఏ ఒక్కడో కూడా తిరిగి రానట్లు కూడా తెలుస్తోంది. కనుక మన ధీరవర్ముడిని ఆ రాక్షసుని చంపమని పంపండి. ఇదివరకు వెళ్ళిన వాళ్ళలాగా ఇతను తిరిగి రాలేడు. అంతటితో మీరు నిశ్చింతగా రాజ్యం ఏలుకోవచ్చు అని ఉపాయం చెప్పారు. రాజుకి ఉపాయం బాగా నచ్చింది. వెంటనే ధీరవర్ముడిని పిలిచిలా చెప్పాడు, ఇంతకాలం నుంచి నువ్వు చిన్నవాడివిగా ఉండటాన రాజ్యం నేను చూస్తున్నాను. ఇప్పుడు నువ్వు అన్ని విద్యలు బాగా నేర్చి పెద్దవాడివయ్యావు కనుక ఇక రాజ్యం నీకు వదులుదామని నిశ్చయించుకున్నాను. కానీ దీనికి ముందుగా మనం ఒక పని చెయ్యాలి. అది నీవు తప్ప మరెవ్వరూ చెయ్యలేరని నా నమ్మకం. ఆ పనిని నువ్వు నెరవేర్చి తిరిగి వచ్చిన తర్వాత నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేసి మంచి ముహూర్తాన పట్టాభిషేకం చేద్దామని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. ఇక్కడికి తూర్పుగా ఆరామడల దూరంలో ఒక సముద్రపు ఒడ్డున ఒక మాయా రాక్షసుడు ఉంటున్నాడు. వాడు ప్రతి ఏడు ఏదో ఒక రాజ్యం మీద పడి ఆ రాజ్యంలో ప్రజలందరినీ ఒక్కరినైనా మిగల్చకుండా చంపివేస్తాడట. ఇప్పటికీ మన శత్రురాజ్యాలేమిటి, మిత్రరాజ్యాలేమిటి ఎన్నో వాడి చేతిలో నాశనమైపోయాయి. ఈసారి వాడు మన రాజ్యం మీద కన్ను వేసినట్లుగా నాకు జ్యోతిష్కులు చెప్పారు. కనుక మన రాజ్యం రక్షించుకోవాలంటే వాడిని హతమార్చడం ముఖ్యమైన పని. కనుక రేపే నువ్వు బయలుదేరి వెళ్ళి ఆ రాక్షసుని చంపి వాడి తల తీసుకురావాలి. ఈ పనిని నువ్వు జయప్రదంగా చేసుకువస్తే మనం నిశ్చింతగా రాజ్యం ఏలుకోవచ్చు. మన గుర్రాలల్లో మంచి దానిని ఒకటి చూసి తీసుకొని పో. నీకు ఒక డాలు, ఒక కత్తి ఇస్తున్నాను. వాటి సహాయంతో నీవు ఆ రాక్షసుని సంహరించి క్షేమంగా తిరిగిరా అని చెయ్యెత్తి దీవించాడు. అంతా విని రాజకుమారుడు, అలాగే మామ, రేపే బయలుదేరిపోతాను. ఒక సంవత్సరంలోగా తిరిగి మీ ఎదుటికి వస్తాను. అలా రాకపోతే నాకేదో అపాయం కలిగి ఉంటుంది అని అనుకోండి అని చెప్పి కత్తిడాలు తీసుకుని గుర్రం మీద బయలుదేరాడు. ధీరవర్ముడు అలా బయలుదేరి వాయు వేగంతో గుర్రం మీద పోసాగాడు. దారిలో ఎన్నో కొండలు, లోయలు, గుట్టలు, మిట్టలు, వాగులు, నదులు ఒక్కటేమిటి, ఆఖరికి కాకులు దూరని కారడవులు, చీమలు దూరని చిట్టడవులు కూడా దాటవలసి వచ్చింది. అన్ని కష్టాలకు ఓర్చి ఇన్నిటిని దాటుకుంటూ ధీరవర్ముడు అలా పోతూనే ఉన్నాడు గాని ఎక్కడా రాక్షసుడి జాడ కనిపించనే లేదు. మరికొంతసేపటికి ధీరవర్ముడు ఒక పెద్ద ఎడారిలోకి వచ్చాడు. కనుచూపు మేర దూరంలో ఎక్కడా మనుష్య సంచారమే కనిపించకపోయేసరికి దారి తప్పిపోయానేమోనని ధీరవర్ముడికి భయం వేసింది. గుర్రం దిగి ఆ ఎడారి మధ్యంలో ఒకచోట కూర్చొని ఏమి చెయ్యటమా అని ఆలోచించసాగాడు.
ఇంతలో ఎవరో వెనక నుంచి వీపు మీద తట్టినట్లు అనిపించింది. ఎవడైనా రాక్షసుడేమోనని ధీరవర్ముడు ఉలిక్కిపడి ఒక్కసారిగా లేచి కూర్చొని కత్తిదూయబోయాడు. కాని తీరా చూస్తే అతనొక వృద్ధుడు. ఎవరబ్బాయి నువ్వు? ఇటెక్కడికి వెడుతున్నావు? ఈ దారి అసలే ప్రమాదమైనది, అందులోనూ నువ్వు ఒంటరిగా పోతున్నావు. బహుశా నీకు తెలియక ఇటు వచ్చి ఉండవచ్చు. ఇప్పటికైనా నా మాటని విని వెనక్కి తిరుగు, లేకపోతే చాలా ప్రమాదాలు కలుగుతాయి నీకు అన్నాడు ఆ వృద్ధుడు. అప్పుడు ధీరవర్ముడు ఆ వృద్ధుడితో తన మేనమామ తనకు అప్పగించిన పని సంగతి చెప్పి ఆ పనిని నెరవేర్చటానికే తను బయలుదేరి వెడుతున్నానని చెప్పాడు. ఓయి పిచ్చినాయనా, ఆ రాక్షసుణ్ణి చంపటం నీ బోటి కుర్రవాని వలన అయ్యే పనేనా? మహామహాయోధులే సగం దూరం వృధాగా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేశారు. ఎందుకు వృధాగా ప్రాణాలు పోగొట్టుకుంటావు? నా మాటలు విని ఇప్పటికైనా తిరిగి ఇంటికి పో అన్నాడు ఆ వృద్ధుడు. అదేమీ కుదరదు. ఈ పని చేసిగాని తిరిగి రానని నేను నా మేనమామ దగ్గర వాగ్దానం చేసి వచ్చాను. వాగ్దానం అనేది చెయ్యనే కూడదు. తీరా చేశాక అది నెరవేర్చకుండా తిరిగి వెళ్ళటం మా వంశంలోనే లేదు. దీంట్లో నా ప్రాణం పోయినా సరే నేను ఈ ప్రయత్నం నుంచి మానుకొని ఇంటికి వెళ్ళలేను అని బదులు చెప్పాడు ధీరవర్ముడు. ఇంకా నిండా పాతికేలైనా నిండని ఆ రాకుమారుని ధైర్యపు మాటలు వినేసరికి వృద్ధుడికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. చాలా ప్రమాదకరమైన ఈ పనికి ఇంత ధైర్యశాలి అయిన మేనల్లుణ్ణి ఎలా పంపగలిగాడా అని దుష్టపాలుడి ఎడల ఎంతో ఆగ్రహం కలిగింది. పాపం, ఏమీ ఎరుగని ఇతనిని కష్టాలు పాలు చెయ్యాలనే దురుద్దేశంతోనే అతనిలా చేసి ఉంటాడు. ఇందుకు తగ్గ ఉపాయం ఏదైనా ఆలోచించి ఇతడి మేనమామైన దుష్టపాలుడికి మంచి పాఠం నేర్పాలి అని అనుకున్నాడు వృద్ధుడు. అబ్బాయి, నీవు చేయదలుచుకున్న పనిలో నీకు విజయం కలిగేటట్లుగా చూస్తాను. సరే, మరి నీ వెంట ఏమేమి ఆయుధాలు తెచ్చావు అని అడిగాడు వృద్ధుడు. ఇదిగో ఈ డాలు కత్తి తెచ్చాను అని ధీరవర్ముడు అవి రెండు చూపించాడు. అవి చూసి పకపక నవ్వాడు వృద్ధుడు. భలే ఆయుధాలు తెచ్చావే, పైగా ఇవి చూడబోతే మీ తాతల నాటి వలె ఉన్నాయి. వీటితోట నువ్వు ఆ రాక్షసుణ్ణి చంపటానికి బయలుదేరావు అని అన్నాడు వృద్ధుడు. ధీరవర్మ ఇది విని చిన్నబోయాడు. ఇది చూసి వృద్ధుడు, సరేలే, ఇప్పుడు దీని గురించి విచారించటం ఎందుకు? సరే, ప్రస్తుతం మనం బయలుదేరే ముందు నువ్వు నీ డాలుని తలతల మెరిసేలాగా తోము. నీ ముఖం నీకు అద్దంలో కనిపించినట్లు నీ డాలులో కనిపించేటంతగా మెరుస్తూ ఉండాలి. ముందు ఇది చెయ్యి అన్నాడు. ధీరవర్ముడు అలాగే తన డాలుని తలతలా మెరిసేలాగా తోమాడు. వృద్ధుడు కూడా ధీరవర్ముడి నేర్పు చూసి చాలా మెచ్చుకున్నాడు. భేష్, అలా ఉండాలి అని అతని భుజం మీద తట్టాడు.
ఇదంతా అయిన తర్వాత వృద్ధుడు ముందు, అతని వెనకే గుర్రం మీద ధీరవర్ముడు బయలుదేరిపోసాగారు. నడుస్తూ నడుస్తూ వృద్ధుడు ఒక్కసారిగా మాయమయ్యాడు. ధీరవర్ముడికి చాలా భయం వేసింది. చుట్టూ చూశాడు. ఎక్కడా వృద్ధుడి జాడ కనిపించలేదు. అలా చూస్తూ ఉండగా వృద్ధుడు వంద గజాల దూరంలో గాలిలో తేలిపోతూ ఉన్నాడు. ఇదేమి వింత, ఇప్పటిదాకా నాతో పాటే నడుస్తున్నవాడు ఇలా పక్షిలా ఎలా గాలిలో తేలిపోగలిగాడు అని అనుకుంటూ ధీరవర్ముడు వృద్ధుడి వంక పరీక్షగా చూశాడు. అప్పుడు వృద్ధుడి కాళ్ల చెప్పులకు రెక్కలు ఉండటం ధీరవర్ముడికి కనిపించింది. ఓహో, ఇదా సంగతి అని మనస్సులో అనుకొని ధీరవర్ముడు తన గుర్రాన్ని మరింత వేగంగా తోలసాగాడు. కానీ వృద్ధుణ్ణి కలుసుకోవటం మాత్రం ధీరవర్ముడికి సాధ్యం కాలేదు. ముందు గాలిలో పోతున్న వృద్ధుడు ఒకసారి వెనక్కి తిరిగి, ఏమోయ్ మనవడా, గుర్రం మీద వస్తున్నా కూడా నువ్వు పాపం చాలా వెనకపడ్డావే, ఇంతేనా నీ బలం అని వెక్కిరించినట్లుగా అడిగాడు. తన కాళ్లకు రెక్కల చెప్పులు తొడుక్కున్న సంగతి ధీరవర్ముడు కనిపెట్టలేదేమోనన్న నమ్మకంతో వృద్ధుడు ఇలా అన్నాడు. మీరు తొడుక్కున్న లాంటి రెక్కలున్న చెప్పులు నాకు ఉంటే గుర్రాన్ని వదిలేసి నేను వస్తాను, అప్పుడు తెలుస్తుంది ఎవరు వెనకపడేది అన్నాడు ధీరవర్ముడు. ఓహో, కనిపెట్టావన్నమాట, ఎలాగైనా తెలివిగల బుర్రనీది. సరే, ఇప్పుడు నీకు మరో జత చెప్పులు తేవడం కుదరదు. ఇదిగో ఈ కర్ర చేతితో పట్టుకో, ఇక నువ్వు నాతో పాటే గాలిలో తేలిపోతూ రాగలుగుతావు అని చెప్పి తన చేతిలో ఉన్న కర్రని ధీరవర్ముడి వైపు విసిరేశాడు. ధీరవర్ముడు అది చేత్తో పుచ్చుకోగానే తను గాలిలో తేలిపోసాగాడు. దారిలో ధీరవర్ముడు అడిగాడు, ఆ రాక్షసుణ్ణి గురించి చెబుతానన్నారు గదా, ఇప్పుడు చెప్పండి అని. అప్పుడు వృద్ధుడు ఇలా చెప్పసాగాడు. ఆ రాక్షసుడు సామాన్యమైన వాడు కాదు. వాడి ఒళ్ళు గట్టి లోహంతో చేయబడి ఉంటుంది. పలుగులతోనైనా బద్దలు చేయటానికి సాధ్యం కాదు. పెద్ద పెద్ద కోరలతో చూడటానికి చాలా భయంకరంగా ఉంటాడు. వాడికి మూడు తలలుంటాయి. తల మీద వెంట్రుకలకు బదులుగా లెక్కలేనన్ని పాములు బుసలు కొడుతూ ఉంటాయి. వాడికి బంగారులాగా మెరిసే రెక్కలు ఉంటాయి. వాటి సహాయంతో వాడు ఆకాశంలో ఎగరగలడు కూడా. అన్నింటికన్నా ఆశ్చర్యమైన సంగతి ఒకటి ఉంది. ఎవరైతే వాడి వంక చూస్తారో వాళ్ళు ఆ పలంగా నిలువున రాయిగా మారిపోతారు. కనుక నువ్వు ఆ రాక్షసుణ్ణి చంపాలంటే వాడి దగ్గరికి చేరడమే ఎంతో కష్టం. ఒకవేళ ఎలాగైనా అక్కడికి చేరుకున్నావే అనుకో, వాడి వంక నువ్వు చూడకుండా కళ్ళు మూసుకుని వాడిని చంపాలి. మరి ఇప్పుడైనా చెప్పు, ఈ పని మానుకొని పోతావో కాదు కూడదు అని చేసే తీరతానంటావో?
అలాంటి పిరికి పందని కానని మొదటే చెప్పాను కదా. వెనక్కి తిరిగి పోవటం అనేది కలలో వార్త. నా ప్రాణం పోయినా సరే ఈ ప్రయత్నం మానను అన్నాడు ధీరవర్ముడు. సరే, ఇప్పుడు మనం ముగ్గురు గుడ్డివాళ్ళ దగ్గరికి పోవాలి. ఈ పని జయప్రదంగా ఎలా చెయ్యాలో చెప్పగలిగింది ఆ గుడ్డివాళ్లే అన్నాడు వృద్ధుడు. ఎవరా ముగ్గురు గుడ్డివాళ్ళు? వాళ్ళు ఎక్కడుంటారు అని ఆత్రంగా అడిగాడు ధీరవర్ముడు. ఆ గుడ్డివాళ్ళెవరో, వృద్ధుడు ఏమి చెప్పాడో, ఆ తర్వాత ఏమి జరిగిందో తర్వాయి భాగంలో చూద్దాం. పాపిష్టి ముఖాలు కథ మొదటి భాగం సమాప్తం. ఇది ఒక గ్రీకు కథకు అనుకరణ. ఈ కథ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి చందమామలో వచ్చింది. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.